Hi friends, welcome to Vani Ruchulu. రాగిపిండితో అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసుకునే హెల్తీ బ్రేక్ఫాస్ట్ రాగిపిండి bun dosa అండి. మనం ఇన్స్టంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎటువంటి పప్పు నానబెట్టే పని లేకుండా, అలాగే మనకి ఎటువంటి ప్రిపరేషన్ లేకుండా ఈ దోశని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మనకి ఎంతో స్మూత్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దోశని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు రాగిపిండిని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న బౌల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మరొక గిన్నెలోకి హాఫ్ కప్పు లావు అటుకులని యాడ్ చేసుకోండి. ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకొని నానబెట్టుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్నటువంటి అటుకులని రాగిపిండిలోకి యాడ్ చేసుకోండి. ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం అటుకులు రాగిపిండి పూర్తిగా కలిసే విధంగా గరిటెతోటి బాగా మిక్స్ చేయాలి. మనకి రాగిపిండిలో ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి తిక్కుగా వచ్చేంత వరకు మిక్స్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలా కలుపుకున్నటువంటి అటుకులు రాగిపిండి మిశ్రమాన్ని నానబెట్టుకోవడానికి మనం మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత మనకి ఇక్కడ మూత తీసి చూస్తే కనుక మనకి వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుని అటుకులు అనేటివి పూర్తిగా నానుంటాయి. ఇక్కడ స్పూన్ తోటి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని మనకి ఇలా మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి కారానికి తగినట్టుగా 4 పచ్చిమిర్చిని అలాగే 1 ఇంచు అల్లం ముక్కని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన బ్యాటర్ని మనం మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకుందాం. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ అనేది వస్తాయి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇందులోకి పావు కప్పు పెరుగుని, అలాగే కట్ చేసిన ఆనియన్ ఒకటి, అలాగే సన్నగా తురిమిన క్యారెట్ ఒకటి, సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర తురుము కొద్దిగా, అలాగే టమాటా ఒకటి యాడ్ చేసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసి చివర్లో కొద్దిగా వంట సోడాని యాడ్ చేయండి. మనం వంట సోడాని యాడ్ చేయడం వల్ల bun dosa అనేది బాగా స్మూత్గా వస్తుంది. ఇలా యాడ్ చేసినవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిలో కలిసే విధంగా కలపండి. ఇక్కడ మరొక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి కొంచెం తిక్కుగా జోరుగా అనిపించాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం గరిటెతోటి పిండిని కొంచెం మందంగా యాడ్ చేసుకోవాలి. bun dosa అంటే మనకి మందంగా ఉంటుందండి. మనం బ్యాటర్ని ఈ విధంగా మందంగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న దాని మీదకి సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్ని, అలాగే సన్నగా తురిమిన క్యారెట్ తురుముని, మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని పైన నుంచి కూడా కొద్దిగా ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా స్ప్రింకిల్ చేసుకున్నాక మూత పెట్టుకొని మనం పైన తడంతా ఆరిపోయేంత వరకు ఉడికించుకోండి. ఇలా పైన తడంతా ఆరిపోయాక దోశని మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. దీన్ని ఎక్కువగా కాల్చకూడదండి, మనకి ఎక్కువగా కాలిస్తే మాడిపోతుంది. ఈ విధంగా లైట్గా కాల్చుకొని మనం అప్పటికప్పుడు వేడివేడిగా కొబ్బరి చట్నీతోటి అలాగే టమాటా చట్నీతోటి సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఏ చట్నీ నచ్చితే ఆ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.